Maitri group chairman Kotha Jaipal Reddy మరోసారి మానవత్వం చాటుకున్నారు. అనారోగ్యంతో ఉన్న తండ్రిని బతికించుకునేందుకు ఇద్దరు చిన్నారులు పడుతున్న కష్టం చూసి చలించిపోయిన ఆయన బాధితులకు 10,000 ఆర్థిక సాయం అందించారు. karimnagar జిల్లా శంకరపట్నం మండలం తాడికల గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో 12 ఏళ్లుగా మంచానికే పరిమితమయ్యాడు. కుటుంబ సభ్యులు ఆయన చికిత్స కోసం ఇల్లు, బంగారం అమ్మి 15 లక్షల వరకు ఆసుపత్రిలో ఖర్చు చేశారు. అప్పులు కట్టకపోవడంతో ఫైనాన్స్ కంపెనీ వారి ఇంటిని జప్తు చేసింది. దీంతో వారి కుటుంబం రోడ్డున పడగా ప్రస్తుతం karimnagar కిసాన్ నగర్లోని ఓ చిన్న రేకుల షెడ్డులో తలదాచుకుంటున్నారు. ప్రస్తుతం లక్ష్మీనారాయణ పరిస్థితి విషమంగా ఉండగా చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి. విషయం తెలుసుకున్న మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి ఆ కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఎమ్మెల్యేలు కూడా తమ కష్టాన్ని పట్టించుకోలేదని, కానీ కొత్త జైపాల్ రెడ్డి సహాయం చేయడం పుట్టెడు దుఃఖంలో ఉన్న తమకు సంతృప్తినిచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇంకా మా హస్బెండ్కి అయితే 2 కిడ్నీస్ కూడా ఫెయిల్యూర్ అయినాయి, మీ అందరికీ తెలుసండి. అండ్ లివర్ కూడా డ్యామేజ్ అయిందండి. ఈ విషయం మీద మేము జమ్మికుంట సిస్టర్స్ అనే యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాం మా హస్బెండ్ ఆరోగ్యం గురించి. ఇంకా మేము చాలామంది నాయకులను కూడా కలవడం జరిగిందండి, మాకు ఏదైనా ఆర్థిక సహాయం అందుతుందని. కానీ ఎక్కడా కూడా మేము అనుకున్న సహాయం అనేది అందలేదండి. మేము మా పిల్లలతో సహా ఇంకా నా భర్త అంత ఆరోగ్యం బాగాలేకున్నా కాళ్ళ మీద పడ్డా కూడా ఎవరికీ కనికరం అనేది కలగలేదండి. మాపై ఎలాంటి దయా జాలి అనేది ఎవరికీ కలగలేదు. మేము 13 సంవత్సరాల నుంచి మా హస్బెండ్ ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్స్ తిరుగుతూ మాకున్న ల్యాండ్ అండ్ గోల్డ్ అన్నీ కూడా మేము అమ్ముకోవడం జరిగిందండి. ఎందుకంటే మా హస్బెండ్ చిన్న వయసే, ఇప్పుడు 36 అండి ఏజ్. కానీ అయినా కూడా ఆయనకి ఎన్ని డబ్బులు పెట్టినా కూడా రికవర్ అనేది కావట్లేదు. కానీ అయినా కూడా ప్రయత్నం అనేది చేయక మానొద్దు అనేసి నా సాయశక్తులు నేను ప్రయత్నాలు చేస్తున్నాను. ఇంకా మా వీడియో చూసి ఒక మానవత దృక్పథంతో ముందుకొచ్చిన కొత్త జైపాల్ రెడ్డి సార్ గారికి మేమైతే చాలా రుణపడి ఉన్నామండి. సార్ మాకైతే ఇంకా మా వీడియో చూసి ఆయన చెల్లించిపోయి మాకు 10,000 రూపాయల సహాయం అనేది అందజేయడం జరిగిందండి. నిజంగా సార్ మీకైతే మేము చాలా అంటే చాలా రుణపడి ఉన్నామండి. మేము ఎంతోమంది నాయకులను కలిసామండి, కాకపోతే మాపై ఎవరికి జాలి దయ అనేది కలగలేదు. కనీసం నా పిల్లల మొహం చూసి కూడా ఎవరు ఒక రూపాయి కూడా మాకు సహాయం చేయలేదండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మాత్రం సహాయం చేశారు తప్ప ఏ నాయకుడు కూడా మాకు ముందుకు రాలేదు. కానీ మీరు ఎవరో కూడా నాకు తెలియదు సార్. కనీసం మా యొక్క వీడియో మాత్రం చూసి మీరు మానవత్వంతో ముందుకు వచ్చిర్రు. నిజంగా సార్ మీకైతే మేము రుణపడి ఉంటామండి. మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం సార్ మీరు. మీలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండాలండి. మాలాంటి 10 మందికి సహాయం చేయాలి. మీకైతే మేము రుణపడి ఉన్నాం sir. Thank you so much.
Thank you so much.